రన్ మెషిన్గా పేరున్న virat kohli వికెట్ దక్కడాన్ని ఏ బౌలరైనా అమూల్యమైన బహుమతిగా భావిస్తాడు. అదే విషయాన్ని ఇంగ్లాండ్ మాజీ బౌలర్ జేమ్స్ ఆండర్సన్ ఓ సందర్భంలో తెలిపాడు. Virat Kohli బౌలింగ్ చేయడం అత్యంత కఠినమైన వ్యవహారమని అతడు వాపోయాడు. అయితే అలాంటి మేటి నైపుణ్యమున్న విరాట్ కోహ్లీకి ఓ బౌలర్ చుక్కలు చూపించాడు. అవును, కోహ్లీకి Sandeep sharma బౌలింగ్లో అంత మంచి రికార్డేమీ లేదు. Sandeep sharma ఇప్పటివరకు టీమిండియా తరఫున కేవలం 2 టీ20లు మాత్రమే ఆడాడు. అయితే ఐపీఎల్లో అతడు 18 ఇన్నింగ్స్లో ఏకంగా 7 సార్లు కింగ్ కోహ్లీని పెవిలియన్కు పంపాడు. Sandeep sharma మీద virat kohli సగటు కూడా కేవలం 18.85 కావడం గమనార్హం. 32 సంవత్సరాల వయసున్న Sandeep sharma ఐపీఎల్ 2020 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడాడు. అతడు ఇప్పటి వరకు 137 ఐపీఎల్ మ్యాచ్ల్లో 20.83 యావరేజ్తో 146 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. ఇటీవల అతడికి ఓ ఇంటర్వ్యూలో మీరు మరోసారి టీమిండియా టీ20 టీంలోకి వచ్చే అవకాశం ఉందా అనే ప్రశ్న ఎదురైంది. దానికి Sandeep sharma తనదైన శైలిలో సమాధానమిచ్చాడు. భారత జట్టులో తిరిగి స్థానం పొందుతాననే నమ్మకం నాకు ఉంది. కానీ అదే సమయంలో వ్యక్తిగతంగా నాకు అభిప్రాయం ఉంది. అదేంటంటే ఎవరైనా క్రికెటర్ 32, 33 ఏళ్ల వయసు వస్తే ఆట తీరు బాగున్నప్పటికీ సెలెక్టర్లు అతడిపై పెద్దగా ఆసక్తి చూపరు. వారు యువ ఆటగాళ్లకే ప్రాధాన్యమిస్తారు అని కుండ బద్దలు కొట్టినట్లు తన సమాధానం చెప్పాడు. అలాగే తానే సెలెక్టర్ను అయితే తన ఎంపిక ఎలా ఉంటుందో కూడా వివరించాడు. ఒకవేళ నేనే సెలెక్టర్ అయితే నన్ను ఎవరైనా హర్షిత్ రాణా, సందీప్ శర్మలో ఎవరిని ఎంపిక చేస్తావని అడిగారనుకోండి. మా ఇద్దరి ప్రదర్శన సరిసమానంగా ఉన్నా నేను వెంటనే హర్షిత్ రాణా అనే చెబుతాను. ఎందుకంటే అతడు యువకుడు, జట్టుకు యువకులైన ఆటగాళ్లే అవసరం. భవిష్యత్ అవసరాల దృష్ట్యా సెలెక్టర్లు యువ ఆటగాళ్లపైనే మొగ్గు చూపుతారు. ఎందుకంటే 33 సంవత్సరాల ఆటగాడిని ఎంపిక చేస్తే అతడికి మహా అయితే మరో 2 లేదా 3 ఏళ్లు మాత్రమే నాణ్యమైన క్రికెట్ ఆడగలడు. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి? అందుకే సెలెక్టర్లు యువ ఆటగాళ్లకు ఎంపిక చేస్తారు. వారైతే దాదాపు 7 నుంచి 8 సంవత్సరాల వరకు చక్కగా ఆడగలరని అతడు వివరించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ను ఫాలో అవ్వండి. Thank you.